ఆ రోజు అని చెప్పాల, రెండు వేల పద్నాలుగులో అతను ఎమ్మెల్యేగా గెలిచాడు, మూడు వేల ఓట్ల మూడు వేల చిల్లర ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో గెలిచిన అధికారంలో ఉన్న పార్టీ ఏంటి? టీడీపీ. ఇతను వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచాడు సూళ్లూరుపేటలో. ప్రజలందరూ సంజయ్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా కష్టంగా ఉంది నాయనా, మా కష్టంగా ఉంది చెయ్యి, నువ్వు ఎమ్మెల్యే కదా అంటే, బలే బలేటోళ్ళే, నేను ఎమ్మెల్యేని, అధికారంలో ఉండేది టీడీపీ, మనకెందుకు చేస్తారు మనం అడిగితే అని చెప్పి తిప్పి పంపించాడు. ఒక్క సమస్య మీద ఆయన పోరాటం చేయలేదు, అడగలేదు ప్రభుత్వాన్ని, అట్లీస్ట్ ఎమ్మెల్యేగా ఉండి కూడా. సరే, ఈసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. ఈసారి అతను చెప్పింది ఏంది, రెండు వేల పద్నాలుగులో నేను అధికార పార్టీ ఎమ్మెల్యేగా లేక లేను కాబట్టి మీకేం చేయలేకపోయాను, ఈసారి మన పార్టీ అధికారంలోకి వస్తుంది, వాళ్ళ పార్టీ అధికారం, జనాలు వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది, కాబట్టి ఈసారి కూడా నన్ను గెలిపించండి, గెలిస్తే నేను మీకు అందరికీ న్యాయం చేస్తాను, మీరు ఇన్ని సంవత్సరాలు నా దగ్గరికి తిరిగారు కదా, ఆ సమస్య ఉంది ఈ సమస్య ఉంది అని అన్ని సమస్యలు నేను సాల్వ్ చేస్తాను, ప్రతి ఒక్కటి నేను చూసుకుంటానని చెప్పి ప్రజల్ని బాగా నమ్మించడంలో సక్సెస్ అయ్యాడు. అదేవిధంగా ఆ రోజున్న గాలి ఏదైతే జగన్మోహన్ రెడ్డి బొమ్మ, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కొడుకు అనే ఒక ఇమేజ్, అతన్ని ఒకసారి చూడాలి అని జనాలు న్యూట్రల్స్ కూడా అనుకోవడం. అంతెందుకు మేము ప్రచారంకి వెళ్తున్నప్పుడు కూడా మేము మమ్మల్ని చూసి పాపం సామాన్య ప్రజలు తెలియక మమ్మల్ని చూసి అప్పుడు అంటే మనం మనం ఎన్నుకుంటున్న అది రాక్షసుని అని తెలియక అతను ఏదో దేవుడు, అతను రాగానే మొత్తం మార్చేస్తాడు, ఇదంతా మన బతుకులంతా మారిపోతాయి అనుకొని ప్రజలు నన్ను కూడా నువ్వు మా ఊరికి రాద్దు, మా మాది ఇది ఇది అని చూపించేటోళ్ళు. నేను నవ్వు వేసి గమ్మున అయిపోయేవాడిని. సర్లే అన్న మీరు దానికి వేసుకోండి, ఏ ఊరికైనా వచ్చి ప్రచారం చేసుకునే రైటు మాకు రాజ్యాంగం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారు, నేను మీ జోలికి రాను, మీరు నా జోలికి రాబడలేదు, ఎవరికైనా ఓటు వేసుకునే హక్కు మీకు ఎలా ఉందో ఏ ఊరికైనా వెళ్ళి ఒక ఎమ్మెల్యే కంటెస్టెంట్ గా ప్రచారం చేసుకునే హక్కు నాకు ఉంది అని చెప్పి, అంటే మనం గొడవ పడ్ గొడవ పడ్డం అనేది అక్కడ సొల్యూషన్ కాదు.
రాజ్యాంగం కల్పించింది.
ఏదైనా కూడా అవి వాళ్ళు మనల్ని అపోనెంట్గా అనుకున్నా మనం అవతల వాళ్ళని అపోనెంట్గా అనుకోం, ఈ రోజు కాదు రేపన్నా నిజం తెలుసుకుంటారు లేదు. అలాంటి గాలిలో ఆయన అరవై ఐదు వేల ఓట్ల ఓట్ల మెజార్టీతో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాడు. అదేవిధంగా జగన్ కూడా నూట యాభై సీట్లు భారీ మెజార్టీ వచ్చింది కదా, నెంబర్ ఆఫ్ సీట్స్ కూడా ఎక్కువ వచ్చాయి. అంటే గాలి అలా ఉంది. అదే గాలి ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ ఫెయిల్యూర్సే, వాళ్ళు ఏదైతే మాట చెప్పి ఆ మాటను నిలబెట్టుకోలేకపోయినా ఆ చేతకానితనం వల్లే అసలు ప్రజల సంగతి పక్కన పెడితే కష్టపడిన కార్యకర్త, నేను నీ కోసం ఇంత కష్టపడ్డాను, ఇన్ని ఇన్ని ఊర్లు తిరిగాను, కనీసం నాకు నాకు కష్టం వస్తే నాకు ఒక పది రూపాయలు సాయం చేయలేదు, సాయం చేయపోగా నన్ను ఇంకా నువ్వు పార్టీలో తొక్కేయాలని చూస్తున్నాను ఒక కార్యకర్త ప్రశ్నిస్తే ఆ కార్యకర్తని పోలీసులతో కొట్టిస్తుంది. ఏంది వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తని. ఇంకా సామాన్య ప్రజల గురించి అయితే పక్కన పెట్టేయండి. అలాంటప్పుడు అంత ఫేవర్గా ఉన్న సిచ్యువేషన్ నుంచి అంత నెగిటివిటీ, అంత ఆపోజిషన్ అనేది అతని పార్టీలోనే అతనికి ఉన్నప్పుడు ఇంక మామూలు జన కామన్ పీపుల్ ఎలా ఓట్లేస్తారు? సో అది మారిపోయింది, ఆ సిచ్యువేషన్ మారిపోయింది.
ఖచ్చితంగా సార్, మీరు మంచి వివరణ ఇచ్చారు. మీకు ఒక సమస్య మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను.
చెప్పండి.
నాయుడుపేట బైపాస్ ఏదైతే ఉందో దాని నుంచి తిరుపతికి పోవాల్సినటువంటి ఏదైతే ఆ టర్న్ ఉందో ఆ టర్న్లో చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయని, ట్రాఫిక్ చాలా ఇబ్బంది అవుతుందని ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు కానీ తర ముందు ముందున్న ప్రభుత్వాలు కానీ అక్కడ ఒక ఫ్లైఓవర్ వేయించలేకపోయడానికి కారణం, మరియు మీరు రేపొద్దున సంకీర్ణ ప్రభుత్వం రాగలిగితే మీరు దాని గురించి ఏ విధంగా పాటుపడగలుగుతారు? ఎందుకంటే ఈ నాయుడుపేటకి ఏదైతే చీలిక ఉందో అవతల పక్కకి చిట్టమూరు మండలానికి కానివ్వండి, మిగతా గూడూరు గ్రామాలకు కానివ్వండి, ఏదైతే ఆ గ్రామాలకు పోయేటటువంటి దారి ఉందో ఇది ఒక ఫ్లైఓవర్ లేకపోవడం వల్ల పోయే ఇటుపక్క అటుపక్క పోయే ప్రజలు కానివ్వండి, పశువులు కానివ్వండి చాలా ఇబ్బందులు పడుతున్నాయి హైవే వల్ల. మీరు దానికి తీసుకునేటటువంటి చర్యలు ఏమైనా ఉన్నాయా?
అది state national highway state highways కలిసే లొకేషన్ అది, ఎక్కువ ట్రాఫిక్ ఉండే ఏరియా. వాస్తవం మీరే కాదు, నేషనల్ హైవే వర్క్ స్టార్ట్ అయింది, ఒక భారీ ఫ్లైఓవర్ కన్స్ట్రక్ట్, అది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది, జరుగుతుంది. కాకపోతే ఇంత ముందున్న అదే అదే ఇంత ముందున్న ప్రభుత్వాలు ఎక్కడ ఫెయిల్యూర్ అయినాయంటే, ఇక్కడ అంత పెద్ద సమస్య ఉన్నప్పుడు అలాంటి ఫ్లైఓవర్ అనేది కట్టి పది పది సంవత్సరాల క్రితమే కట్టుండాలి అలాంటి ఫ్లైఓవర్.
అంటే మీరు మీరు దృష్టి తీసుకొని పోయారా?
అంటే పది సంవత్సరాలు డ్రా డౌన్ చేయడం వల్ల ఈ పదేళ్లలో ఎన్నో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అది ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం కట్టాల్సిన ఫ్లైఓవర్ని ఇప్పుడు స్టార్ట్ చేశారు. నాకు తెలిసి ఇంకో రెండు సంవత్సరాలు ఏమన్నా కంప్లీట్ అవుతుందేమో. మేము కూడా చాలాసార్లు అడ్రస్ చేయడం జరిగింది, అక్కడ కొంచెం యాక్షన్స్ ఎక్కువ జరుగుతున్నాయి, ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా పోలీసులకి ఎప్పుడు రిక్విజిషన్ లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. మన మన సంకీర్ణ ప్రభుత్వం వస్తే అలాగే అక్కడ జరుగుతూ ఉంది ఉన్న విషయం. ఇంకొంచెం అధిక జాగ్రత్తలు తీసుకొని
వస్తేనా వస్తుందా?
ఖచ్చితంగా వస్తుంది.
సో మీరు మీరు అంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఖచ్చితంగా వస్తుంది అనడానికి, ఖచ్చితంగా రాబోయేది మా సంకీర్ణ ప్రభుత్వం అని చెప్పడానికి చాలా తేడా ఉంది ప్రవీణ్ గారు. దీంట్లో మీ యొక్క పాత్ర ఏంది? ఇప్పుడు రేపొద్దున ఒక ఒకవేళ జనసేన పార్టీ తరఫు నుంచే మీకు సీట్ వస్తే మీరు మిగతా క్యాడర్ని ఏ విధంగా కలుపుకొని పోతారు? తర్వాత ఏదైతే తెలుగుదేశం క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు మీకు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? దీంతో పాటు మీరు చెప్పాల్సింది ఇంకో విషయం ఉందండి. మీతోనే ఉంటూ మరి మీరంటే పడని క్యాండిడేట్స్ మీ వెనకే ఉంటూ మరి మీకు ఇతను రాకూడదు, ఇతను ఏ విధంగా తొక్కాలా, ఏ విధంగా పైకి తీసుకురాకుండా ఉండాలా అని ఆలోచించే వ్యక్తులకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇక్కడ first of all Pawan Kalyan గారు నేను ఇంతకుముందు చెప్పినట్టు నాకు ఎటువంటి బాధ్యతని ఇచ్చినా కూడా నేను ఆ బాధ్యతకి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేయడానికి నేనున్నా, నేను దానికే కమిట్ అయ్యింది. ఆయన ఎమ్మెల్యేగా నిలబడమంటారా, లేదంటే లేదు ఈసారి ఈ విధంగా ఒకరికి సపోర్ట్ చేయమంటారా, లేదంటే ఇంకేదైనా బాధ్యత నాకు అప్పు చెప్తారా, అవన్నీ ఆయనకు తెలుసు. ఎవరిని ఎక్కడ ఎక్కడ పెట్టాలి, ఎవరికి ఏ బాధ్యత అప్పచెప్పాలి అనేది పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు. మనం మన వర్క్ మాత్రం మనం సిన్సియర్గా చేసుకుంటూ వెళ్దాం. తర్వాత నా వెనక తిరిగి నాకు వెనుపోటు పొడిచే వాళ్ళు నాకు తెలిసి నాకెవరు లేరు. ఒకవేళ అంటే పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని నేను ట్రావెల్ చేస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి అడుగు జాడల్లో నేను ట్రావెల్ చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తున్నాను, నన్ను నాకు వెన్నుపోటు పొడవాలని చూస్తే వాడే వాడికంతటి వాడే డౌన్ఫాల్ అవుతాడు తప్ప వాడిని నేను సపరేట్గా ఒక ఆ ఒకరిని కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని ఏం నేను సపరేట్గా తొక్కబడలేదు. ఎందుకంటే ఇక్కడ నేను నా స్వార్థం కోసం నేను నా స్వార్థం చూసుకుంటే అది వేరేగా ఉంటుంది, అసలు అది వేరే ట్రాక్లో ఉంటుంది. నేను పార్టీని బలపరుచుకునే పనిలో ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయంతో అయితే జనసేన పార్టీని స్థాపించారో ఆ ఆశయాన్ని బలపరుచుకునే క్రమంలో ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కులాల్ని కలిపే ఆలోచన విధానం, ఈ మాటని పట్టుకొని నిజంగా అంటే చాలా మంది పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు పూర్తిగా తెలియని వాళ్ళు ఇలాంటి వెన్నుపోటు కాన్సెప్ట్లు చేస్తుంటారు మన వెనకాల. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల పట్ల అవగాహన లేని వాళ్ళు చేసే పనులు. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో, పవన్ కళ్యాణ్ ఎవరినైతే నియమించారో ఒక ఇన్ఛార్జ్గా ఎవరినైతే నియమించారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళు నేను వాళ్ళని ఫాలో అయ్యే తీరుతారు. ఇలాగ వెనకాల ఉండి ముందుండి ఒక మాట వెనకుండి ఒక మాట మాట్లాడు అండ్ నేను అసలు అవి పెద్దగా కన్సిడర్ చేయను కూడా. ఎప్పుడు కూడా ఒక బలమైన నాయకుడికి ఆ సొంత వాళ్ళ దగ్గర కూడా చాలా అప్పుడప్పుడు వెన్నుపోట్లు ఉంటాయి డెఫినెట్గా. అవన్నీ నేను అసలు కన్సిడర్ చేయను. నా బలం ఏంటంటే నా వర్క్ మీద నాకు నమ్మకం ఉంది. ఇంకోటి ఏంటంటే నా బలం పవన్ కళ్యాణ్ గారు.
మంచిది సార్. మీ కాన్స్టిట్యున్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ అనుకుంటాను.
అవును, కనుక్కుంటే reserve conference
So reserve constituency sir. మీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ అంటే మరి ఎస్సీ ఎస్టీ ఉన్నాయి కాబట్టి మీ కాన్స్టిట్యున్సీలో మిగతా కులాలు లైక్ కాపులు కానివ్వండి, రెడ్లు కానివ్వండి, కమ్మ వాళ్ళు కానివ్వండి, సో మిగతా అన్ని కులాలు కలుపుకొని మీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో మీకు సపోర్ట్ చేయగలిగిన, సపోర్ట్ చేస్తున్నటువంటి క్యాస్ట్ సిస్టమ్స్ సంబంధించినటువంటి ఓటింగ్స్ మీరు పెంచుకున్నారా ఈ గత ఐదేళ్లలో? ఎందుకు అడుగుతున్నానంటే ఈ మాట మీకు, మీ కాన్స్టిట్యున్సీలో రేపు ఈ ఎన్నికలని చాలా ప్రెస్టీజ్గా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అన్ని కాన్స్టిట్యున్సీస్లో ఖచ్చితంగా గెలిచి తీరాలా అనే సమీకరణాల్లో భాగంగా తెలుగుదేశం మరియు జనసేన పార్టీలు కలయికతో ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పరచాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఒక ఎన్నికల సమరంలో మీ పాత్ర, ఇప్పుడు మీరు ఒక మాట చెప్పారు కులాల్ని కలుపుకోబోయే విధానం అని. మరి ఈ విధానం రేపొద్దున ఎన్నికలలో ప్రభావితం చూపబోతోందా? మరి ఎవరి ఓట్లు ఎన్ని ఉన్నాయనే ఒక అవగాహన ఉండి వాళ్ళని కలుపుకొని పోయి అవి ఖచ్చితంగా మీ సంకీర్ణ ప్రభుత్వానికి ఉపయోగపడేలా మీరు ఏమైనా చేస్తున్నారా?
డెఫినెట్గా డాక్టర్ గారు, ప్రతి ఒక్కరిని నేను ఎప్పుడు కూడా నా దగ్గరికి వచ్చే కార్యకర్తలను ఎవరిని కూడా, అంటే మామూలుగా ప్రజెంట్ ట్రెడిషనల్ పాలిటిక్స్ ఎలా అయిందంటే ఫస్ట్ మీరేంది అని అడిగే రకం అయిపోయింది. బట్ నేను ఎప్పుడు కూడా మీరేంది మీరెవరు నేను అడగను, అందరినీ కలుపుకుంటూ పోతా ఉంటాను, అందరినీ కలుపుకొని వర్క్ చేస్తాను. ఈ వర్క్ చేసే క్రమంలో ఏదన్నా డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు పలానా వాళ్ళు పలానా అంటే అట్లా అలాగే నేను ఆ విధంగా కులాల సమీకరణ చేయను. బట్ డెఫినెట్గా ప్రతి ఒక్కరిని కలుపుకెళ్తాను. పలానా పలానానే ఉండదు, అందరినీ పెద్దోళ్ళు అయితే అన్న అని సంబోధిస్తాను, చిన్నోళ్ళు అయితే తమ్ముడు అని సంబోధిస్తాను, పెద్దోళ్ళ పెద్ద చిన్న గౌరవం చూపిస్తాను. అది కులాలకి సంబంధం లేదు, వాళ్ళు చేసే పనికి కూడా సంబంధం లేదు. ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ పోతాను. మీరు నా మీరు ఒక చిన్న సర్వే కూడా చేసుకోవచ్చు, ఉయ్యాల ప్రవీణ్ సూళ్లూరుపేట నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని వెళ్తున్నాడా లేదా అని మీకే అర్థమవుతుంది. మనం ఎంతవరకు ప్రజల్లోకి బలంగా వెళ్ళాము, ఎంతమంది జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు, అదేవిధంగా ఉయ్యాల ప్రవీణ్ అనే వ్యక్తి అతని దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని గౌరవిస్తున్నాడా లేదా, అందరినీ కులాలకి respect of caste and religion అందరినీ కలుపుకెళ్తున్నాడా లేదా అనేది మీరు మీరు సర్వే చేసుకోవచ్చు.
ఖచ్చితంగా సార్, మా సర్వే మాకున్నాయి, మేము చేస్తున్నాం కూడా. మాకుండే సర్వే ప్రకారం మీ ఏదైతే సూళ్లూరుపేట నియోజకవర్గం ఉందో దాంట్లో కాపుల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, మరి కాపులు మీకు సపోర్ట్ చేస్తున్నారు అనేది మా కంటెంట్ మా మా దాకా వచ్చింది. సో దీంతో పాటు రెడ్డి సామాజిక వర్గము, ఎస్సీ ఎస్టీ, మిగతా మైనార్టీ, మిగతా అన్నీ కూడా ఆల్రెడీ మీకు ఈ సంకీర్ణ ప్రభుత్వానికి సపోర్ట్ అని అండర్ కవర్గా చేస్తున్నారని కూడా విన్నాము. సో దీంతో పాటు మీరు కాన్స్టిట్యున్సీలో తీసుకోబోయేటటువంటి మీ మేనిఫెస్టో ఏదైతే ఉంటుందో, పర్సనల్ మేనిఫెస్టో ఏదైతే సంకీర్ణ ప్రభుత్వంతో కలిసి రేపొద్దున అదే మీకు జనసేన నుంచి వచ్చినా లేదు అటు టీడీపీ క్యాండిడేట్ మీకు మీకంటే బలమైన వ్యక్తి ఎవరైనా నిలబడ్డా మీరు మీ పర్సనల్ మేనిఫెస్టోని తీసుకొని బలంగా మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే కార్యక్రమాలు ఏమన్నా ప్లానింగ్లో ఉన్నాయా?
చాలా ఉన్నాయి. ఇప్పుడు కూడా మనం గ్రౌండ్లో తిరిగేటప్పుడు నియోజకవర్గంలో ప్రజల సమస్యలతో పాటు ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్స్ చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది, పది మందికి ఉపాధి ఎలా పది మందికి ఎలా ఉపాధి దొరుకుతుంది, మామూలు పేద ప్రజల వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ని ఎలా ఇంప్రూవ్ చేయాలనే థాట్స్ ఎప్పుడు నాకు వస్తూ ఉంటాయి ప్రజల్లో తిరిగేటప్పుడు. డెఫినెట్గా నాకు కూడా ఒక మంచి థాట్ ఉంది, రేపు జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైతే సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని దీంట్లో ఉన్న ఈ కాన్స్టిట్యున్సీకి ఉన్న అడ్వాంటేజ్ మిగతా నియోజకవర్గాలు లేదని కాదు, దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అటు చెన్నై దగ్గర ఉండడం, ఇటు నెల్లూరు, అటు తిరుపతి, మూడు మేజర్ సిటీస్కి ఒక సెంటర్ పాయింట్. That Vijayawada బెంగళూరుకి మేజర్ కనెక్టింగ్ కనెక్టివిటీ ఉండే లొకేషన్ కూడా Sullurpeta constituency, that that is Naidupeta. అంటే ఇంత కనెక్టివిటీ ఉండే ఏరియాకి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసి మంచి ఇండస్ట్రీస్, అంటే అంటే మా జనసేన పార్టీ సిద్ధాంతాలు ఇంకొకటి, పర్యావరణానికి హాని చేయనటువంటి అభివృద్ధి. అంటే డెవలప్మెంట్ చేసుకుంటూ అట్ the same time మన ఎన్విరాన్మెంట్ కూడా కాపాడాలి. అలాంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు నేలపట్టు బర్డ్ సాంక్చురీ ఉంది, టూరిజం డెవలప్ చేయొచ్చు. పులికాట్ లేక్ ఉంది, టూరిజం డెవలప్ చేయొచ్చు.
తర్వాత ఈ కనెక్టివిటీ ఉండడం వల్ల మంచి మంచి ఒక లాజిస్టిక్ హబ్ లాగా తయారు చేయొచ్చు. చాలా అవకాశాలు ఉన్నాయి. రెండోది ఏంటంటే పారిశుద్ధ్య వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో, రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక రకంగా తడ కూడా ఇప్పుడు ఒక పెద్ద మేజర్ టౌన్ లాగే ఉంది. తొందరలో అది కూడా తడ కూడా మున్సిపాలిటీ అవ్వడానికి కూడా నెక్స్ట్ అవకాశం ఉంది. అంటే కానీ మున్సిపాలిటీలు అయినాయనే కానీ ఆ డ్రైనేజ్ సిస్టమ్ కానీ పారిశుద్ధ్య వ్యవస్థ కానీ ఇంకా ఇంకా దారుణంగా ఉంది. అంటే ఎవరికి అక్కడ రెస్పాన్సిబిలిటీ, ఇప్పుడు ఎన్నుకోబడ్డ లీడర్స్కి కానీ ఆ సిస్టమ్ కానీ ఎవరికి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోలేరు. అలా కాకుండా మనం కొంత బాధ్యతగా ఉంటే డ్రైనేజ్ సిస్టమ్ని మెరుగుపరచవచ్చు. ఒక ఒక క్లీన్ సిటీ లాగా క్లీన్ టౌన్స్ని మనం. ఇంకో అడ్వాంటేజ్ మనకు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో షార్ ఉంది. అంటే చెప్పాలంటే ఇంటర్నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ స్థాయిలో మనకు పేరున్న లొకేషన్ అది. దాన్ని చాలా బాగా డెవలప్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు వరకు వస్తున్న ఈ ప్రభుత్వాలు అయితేనేమి, నాయకులు అయితేనేమి జస్ట్ వాళ్ళ పదవులు అందించడానికే సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని వాడుకున్నారేమో. మేము నాకు తెలిసి రానున్న రోజులైతే అలా ఉండదు. ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గం మంచి అంతర్జాతీయ స్థాయిలో డెవలప్ చేసుకునే విధంగా మేము ఒక, మీరు చెప్పినట్టు ఒక పర్సనల్ మేనిఫెస్టోని అయితే రెడీ చేసుకున్నాం జనసేన టీడీపీ ప్రభుత్వంలో.
Very good sir. Sir పోతే మీరు చెప్పిన మాటే, ఇండస్ట్రీస్ డెవలప్ చేసుకుంటే పర్యావరణానికి హాని చేయనటువంటివి మనకి బ్రహ్మాండమైన స్కోప్ ఉంటుంది అని చెప్తూ ఒక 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 రకమైనటువంటి ఆశాభావాన్ని ప్రజల్లోకి తీసుకొని వచ్చారు. మరి మీ సూళ్లూరుపేట నియోజకవర్గంలో చెరుకు రైతులు ఒకప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు. మరి మీకు ఒక షుగర్ ఫ్యాక్టరీ, బ్రహ్మాండమైన షుగర్ ఫ్యాక్టరీ ఉండింది, అంటే మీ నోటీసులు ఉండి ఉండి సో ఈరోజు షుగర్ ఫ్యాక్టరీస్ మూతలు పడే పరిస్థితి వచ్చింది. మరి ఇండస్ట్రియల్ హబ్గా మీ నాయుడుపేట ఇండస్ట్రియల్ హబ్ మేనకూరు అయితేనేమండి, మిగతా ఇండస్ట్రియల్ హబ్ అయితేనేమనండి, అక్కడ రోజుకో ఇండస్ట్రీ వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. మరి స్టెబిలైజేషన్ అనేది ఇండస్ట్రీస్లో లేకుండా పోయింది. మరి ఈ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కానివ్వండి, ఈ చెరుకు రైతుల విషయంలో కానివ్వండి, వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిల విషయంలో కానివ్వండి, దీని మీద మీరు ఏమన్నా చర్య తీసుకున్నారా? లేదు నెక్స్ట్ సంకీర్ణ ప్రభుత్వంలో మీరు ఏమన్నా తీసుకోబోతున్నారా?
ఇది వాస్తవంగా చెప్పాలంటే ఇది నేను రాజకీయాల్లోకి రాకముందు జరిగిన ఇన్సిడెంట్ అది. మీరు చెప్పిన ఈ షుగర్ ఫ్యాక్టరీలో సంబంధించిన ఈ రైతులకి, షుగర్ చెరుకు రైతులకి బకాయిలు పెట్టేసి ఆ షుగర్ ఫ్యాక్టరీ ఓనర్స్ ఐపీ పెట్టేసి వీళ్ళని లాస్ట్ మోసం చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ షుగర్ ఫ్యాక్టరీ కూడా మూతపడిపోయింది. దాని తర్వాత నుంచి షుగర్ కేన్ సాగు చేయడం అనేది చాలా వరకు నాకు నాకు తెలిసి తొంభై తొమ్మిది శాతం తగ్గిపోయింది మా కాన్స్టిట్యున్సీలో. అది ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వాలు దృష్టి సారించి రైతులకు న్యాయం చేసే విధంగా ఆ రోజు చర్యలు తీసుకోంటే బాగుండేది. డెఫినెట్ గా రేపు ఆ చెరుకు రైతులు ఎవరైతే ఉన్నారో, ఆ షుగర్ ఫ్యాక్టరీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా మేము జనసేన టీడీపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటాం ఖచ్చితంగా.
సో రేపు సంకీర్ణ ప్రభుత్వంలో ఒకవేళ టీడీపీకి తెలుగుదేశం పార్టీకి కాకుండా జనసేనకి సీటు ద్వారా ఆ సీటు మీకు కానీ వస్తే మీరు మీకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు సహకరిస్తాయా? మీకుండే కంటెంట్లో మిగతా క్యాడర్ని కలుపుకొని పోయి మీకు విన్నింగ్ ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి?
మనకు టికెట్ జనసేన పార్టీకి కేటాయిస్తే, ఆ జనసేన పార్టీ టికెట్ పవన్ కళ్యాణ్ గారు నాకు కేటాయిస్తే ఈసారి ఎలక్షన్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే వైసీపీ పార్టీని ఈ సోకాల్ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలి అని ఎలక్షన్ రేపు జరగబోయేది. ఎవరమైనా కూడా నేను నేననే కాదు, ఒకవేళ నాకు ఇస్తే టీడీపీ వాళ్ళు పనిచేయడానికి రెడీగా ఉన్నారు. టీడీపీకి టికెట్ కేటాయిస్తే ఎటువంటి అన్కండిషనల్ సపోర్ట్ నేను ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను. ఎందుకంటే అది పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం, నా నిర్ణయం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఒక ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా పాటించడం నా పని. పవన్ కళ్యాణ్ గారు రేపు నాకు అవకాశం ఇస్తే వాళ్ళు సపోర్ట్ చేస్తారని అనుకున్నా చేస్తారు కూడా. ఆ విధంగా కూడా నేను అందరినీ కలుపుకొని ఉన్నాను. లేదు టీడీపీ కేటాయిస్తే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకునే విధంగానే మేము పనిచేస్తాం. ఎందుకంటే నా ఇక్కడ కావాల్సింది నా గుర్తింపు, నా ఎదుగుదల కాదు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం అయితే తీసుకున్నా ఆ నిర్ణయాన్ని బలపరిచే ఎలక్షన్ రేపు జరగబోతుంది. కాబట్టి డెఫినెట్గా ఒక మంచి ప్రభుత్వాన్ని స్థాపించుకునే వరకు మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలనే నిర్ణయంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ టీడీపీ పార్టీ తీసుకున్న నిర్ణయం అది.
ఖచ్చితంగా ప్రవీణ్ గారు, చాలా ధన్యవాదాలు మీకు, మీ టైంను మాకు కేటాయించిన దానికి, మంచి విషయాలు తెలియజేసిన దానికి thank you very much sir.